అరే, ఏదో పెద్ద ఫిష్ పడ్డట్టుంది. Congratulations Vijay, wonderful cut. Hello fish.
ఏ మిస్టర్, చేపలు ఎక్కడా పట్టేది?
నీళ్ళు ఉన్న చోటేగా చేపలు పడేది.
అయితే మాత్రం గాలం వేసేటప్పుడు చూసుకోనక్కర్లేదా?
చూసి వేస్తే చేప పిల్ల కూడా పడలేదు, చూడకుండా వేస్తే ఆడపిల్ల పడింది. కనుక ఇదే కరెక్ట్ ప్రొసీజర్.
అసలు మొహానికి గాలం వేయడం తెలిస్తేగా.
అదేం మాట, నేను గాలం వేస్తే పడని చేపే లేదు.
ఏయ్, ఒళ్ళు ఎలా ఉంది?
యూత్ లోను వెయిట్ లోను పర్ఫెక్ట్ గా ఉంది. టెస్ట్ చేస్తారా?
Shut up.
Just a minute.
A mister, ఏం చేస్తున్నావు?
నా ముళ్ళు, I mean నా గేల ముళ్ళు తీద్దామని.
అని మీద చేతులు వేస్తున్నావా?
కాలు కాదుగా, చేయగా వేసింది. It's all right.
నాకు ఆల్ రైట్ కాదు. ఏయ్, నేనెవరినో తెలుసా?
అందమైన ఆడపిల్ల అనుకుంటాను. Am I right?
నా సంగతి రేపు తెలుస్తుంది.